ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కర్దమ ప్రజాపతి దేవహూతి ప్రథమ భాగము. కృతయుగంలో బ్రహ్మదేవుడు తన ఛాయ నుండి ఉద్భవించిన కర్దమమునితో ప్రజోత్పత్తి చేయమని ఆదేశించాడు. కర్దముడు సరస్వతీ నదీ తీరాన కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఒకనాడు శ్రీమన్నారాయణుడు కరుణించి ఆకాశంలో ప్రత్యక్షము కాగా ఆనందాతిశయంతో మైమర్చిన కర్దముడు ఇలాగా వేడుకొన్నాడు. మాధవ, ముకుంద, నీ దివ్యరూపాన్ని గాంచిన నా జన్మ ధన్యమైంది. బ్రహ్మదేవుని ఆజ్ఞను నెరవేర్చటానికి నాకు అనుకూలవతి అయిన భార్య కావలసి వచ్చింది. అనుగ్రహింపుము స్వామి, అనుగ్రహింపుము అనగా శ్రీ మహావిష్ణువు ఇలాగ చెప్పాడు. ఓ బ్రహ్మనిష్ఠుడా, నీ అభీష్టము నెరవేరగలదు. బ్రహ్మమానసపుత్రుడైన స్వయంభూ మనువు ఈ భూమండలమంతా పాలిస్తున్నాడు. అతడు తన భార్య అయిన శతరూపను పుత్రికైన దేవహూతిని తోడ్కొని త్వరలోనే నీ వద్దకు వస్తాడు. నీకు దేవహూతితో వివాహం అవుతుంది. మీకు అత్యంత సౌందర్యవతులైన తొమ్మండుగురు పుత్రికలు జన్మిస్తారు. వారికి తొమ్మండుగురు ఋషులతో వివాహం అవుతుంది. ఆ దంపతులకు ఉత్తములైన పుత్రుడు జన్మిస్తారు. నేను నా కళాంశతో దేవహూతి గర్భాన నీకు పుత్రుడనై జన్మించి నీకు తత్వవిద్యను బోధిస్తాను అని చెప్పి అంతర్ధానమైనాడు. శ్రీహరి చెప్పినట్లే స్వయంభూమరువు తన భార్యాపుత్రికలతో కూడి తన బిడ్డకు సరైన వరుని గురించి లోకాలన్నీ వెతికి వెతికి చివరకు బిందు సరోవర తీర్థాననున్న కర్దమాశ్రానికి వచ్చాడు. శ్రీహరి సంతోషాంతరంగుడై కర్దమముని కరుణార్ధ దృష్టితో వీక్షించినప్పుడు విష్ణుదేవుని కన్నుల నుండి రాలిన ఆనంద బాష్ప బిందువులే సరస్వతీ నదీ దాపున బిందు సరోవరంగా వెలశాయి. బ్రహ్మచర్య వ్రతంతోనూ తపశ్చర్యతోనూ బ్రహ్మ తేజస్సుతోనూ ప్రకాశిస్తున్న కర్దమమునీంద్రుడు చూచి భక్తి సంభ్రమాలతో స్వయంభూమరువు అతని పాదాలకు నమస్కరించాడు. అతిథి సత్కారాలు ముగిసిన తర్వాత స్వయంభూమరువు తాను వచ్చిన పనిని ఈ విధంగా విన్నవించుకున్నాడు.
ఓ మునిచంద్రమ, సాక్షాత్తు శ్రీమన్నారాయణుని దర్శన భాగ్యము పొందిన నీ యొక్క దర్శనముచే మా జన్మలు ధన్యమైనాయి. బ్రహ్మదేవుడు తన ముఖతగా వెలువడిన వేదాలను భూమిపై వెలయింపజేయటానికి తన ముఖము నుండి బ్రహ్మవేత్తలైన మీ వంటి ఋషులను సృష్టించాడు. భూమిని, ప్రజలను దుండగుల బారి నుండి రక్షించటానికి, దేశాన్ని పాలించటానికి మాలాంటి రాజులను తన భుజాల నుండి సృష్టించాడు. ఈమె నా భార్య శతరూప, ఈమె నా పుత్రిక దేవహూతి. లోకములో అనేకులైన సుందర పురుషులున్నా వారిలో ఎవ్వరినీ ఇష్టపడక చింతాక్రాంతయ్యున్న తరుణంలో నారద మహర్షి వలన నీ యొక్క రూపగుణ విశేషాలను గురించి తెలుసుకున్నదై నిన్నే వివాహమాడదలిచినది. ఈమెను స్వీకరించి సకల శుభాలను పొందమని కోరుతున్నాను అని చెప్పిన స్వయంభూమనువుతో కర్దమముని ఇలా అన్నాడు. ఓ పుణ్యాత్ముడా, ఇతరులెందరినో కాదని నన్ను వరించి వచ్చిన ఈ త్రిలోక సుందరి మహాలక్ష్మి సమానురాలు. ఇంతటి రూప గుణశీల వైభవోపేతను నాకు అన్ని విధాలా అనుకూలవతి అయిన నీ పుత్రికను నేనెలా కాదనగలను? సంతోషంగా స్వీకరిస్తాను. భగవానుడి అభిమతం కూడా ఇదే. అయితే ఒక్క నియమం మాత్రం ఉన్నది, విను. శ్రీహరి ఆదేశం ప్రకారం ఈ ఉత్తమ గుణ సంపన్నురాలికి సంతానం కలిగే వరకే నేను గృహస్థాశ్రమంలో ఉంటాను. తర్వాత యోగ మార్గం అవలంబించి సన్యాసం స్వీకరిస్తాను అని చెప్పగా స్వయంభూ మనువు తన భార్యాపుత్రికల అభిప్రాయమును తెలుసుకొని వారి సమ్మతితో వివాహం జరిపించి పుత్రిక నుండి వీడ్కోలు అందుకొని భార్యతో కూడి తన రాజధాని అయిన బ్రహ్మావర్తంలోని బర్హిష్మతీ నగరానికి తరలిపోయాడు. స్వయంభూమనువు తన శేష జీవితాన్ని శ్రీమన్నారాయణుని దివ్యమంగళ చరిత్రలనే శ్రవణం చేస్తూ ఆయన రూపాన్నే ధ్యానిస్తూ గడిపాడు. అతడు 71 మహాయుగాల కాలం పరిపాలించాడు. మహాసాధ్వి అయిన దేవహూతి కర్దమఋషికి అనేక విధాలుగా సేవలు చేస్తుండేది. పతియే ప్రత్యక్ష దైవమని, అతడే స్త్రీకి సర్వస్వమని నమ్మిన పతివ్రత ఆమె. భర్త మనోగతాన్ని తెలుసుకొని కామము, క్రోధము, కపటము, లోభము, మోహము లాంటి చెడుగుణాలను దరిచేరనీయక తన సౌఖ్యాలను, శరీర సౌందర్య పోషణలను కూడా అలక్ష్యము చేస్తూ అత్యంత భక్తి శ్రద్ధలతోనూ ప్రేమానురాగాలతోనూ పతిసేవా శుశ్రూషలు చేస్తుండేది. తానొక లోకాధీశుని పుత్రికనని గాని అతిలోక సౌందర్యవతినని గాని తలంపైనా లేకుండా మెలుగుతూ ఉండేది.
భార్య చేస్తున్న నిరంతర సేవా శుశ్రూషలకు మిక్కిలి సంతసించిన వాడైన కర్దముడు కరుణరసం పొంగి పొరలగా ఒకనాడామెతో ప్రేమపూర్వకంగా ఇలా అన్నాడు. దేవి, అకుంఠిత ధర్మ మార్గాచరణం ద్వారా మహిమలు భగవత్కటాక్షము లభిస్తాయి. ఆ విధంగా నాకు సమకూడిన సమస్త శుభాలు సంపదలు నన్ను సేవిస్తున్న నీకు కూడా సంప్రాప్తిస్తాయి. నేను నీకు దివ్య దృష్టిని కూడా ఇస్తున్నాను. దాని వలన సృష్టిలోని సర్వమూ నీకు కానవస్తుంది అని సంతానాన్ని కాక్షిస్తుండే భార్య యొక్క మనోగతాన్ని గ్రహించిన వాడైన ఆ మునీంద్రుడు తన యోగశక్తిచే ఒక దివ్య విమానాన్ని సృష్టించాడు. అది నిజానికి విమానం కాదు, ఉద్యానవనాలతో కూడి ఉన్న ఒక మహాసౌధము. దానిలో అనేకమైన గదులు అంతస్తులు ఉన్నాయి. అందలి గోడలు, తలుపులు, మంచాలు బంగారు రేకులతోనూ మణిమాణిక్యాలతోనూ పొదగబడి ఉన్నాయి. పట్టుపరుపులతో వస్త్రాలతో అలంకరింపబడి ఉన్నవి. పుష్పలతలతోనూ సుగంధ ద్రవ్యాలతోనూ గదులు పరిమళాలను వెదజల్లుతున్నాయి. ఉద్యానవనంలో గల నానావిధ పుష్ప ఫల వృక్షాలు పక్షులతో విలసిల్లుతున్నాయి. ఇంద్రభోగాలన్నీ అనుభవించటానికి అనువుగా ఆ విమాన సౌధమునందు ఏర్పాట్లు చేయబడి ఉన్నాయి. దేవహూతికి ఆ అద్భుత విమానాన్ని చూపించి బిందు సరోవరంలో స్నానం చేసి రమ్మన్నాడు కర్దముడు. ఆమె బిందు సరోవరంలో ప్రవేశించగానే ఆ సరస్వతీ నదీ ప్రవాహం నుంచి అప్సరసల వంటి నవయవ్వనవతులు పెక్కుమంది వచ్చి ఆమెకు సేవలు చేయనారంభించారు. తలంటి నలుగుపెట్టి బంగారు బిందెలతో స్నానము చేయించి చందన కర్పూర సుగంధ ద్రవ్యాలు పూసి అనేక రకాల నగలు అలంకరణలతో సింగారించి పట్టు వస్త్రాలను కట్టించి పుష్పాలంకరణలు చేశారు. హారతులిచ్చి విమాన సౌధంలో రత్నపీఠం పైన కూర్చుండబెట్టి ఒక అద్దాన్ని చేతికిచ్చి చూసుకోమన్నారు. చాలా రోజుల తర్వాత తన సౌందర్యాన్ని చూచుకుని ఆశ్చర్యచకిత అయిన ఆమె తన భర్తను తన పక్కనే ఉన్నట్లు ఊహించుకునేసరికి కర్దముడు అనేక మంది పరిచారకులతో అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆయనకు తన భార్య సౌందర్యాన్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్టు అనిపించింది. అతడు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. ఇదంతా సత్యమా, స్వప్నమా అని దేవహూతి ఆనంద సంభ్రమాలతో చూస్తుండగా కర్దముడు ఆమె చెంతజేరి దాసదాసీ జనాలతో సహా విమానయానం ప్రారంభించాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.